Hi friends, welcome back to Leela's Kitchen. ఈరోజైతే మామిడికాయ పచ్చడి ఎట్లా పెట్టాలో నేను చూపిస్తాను. మా ఇంట్లో ఈ విధంగా పెట్టుకుంటాను నేను. మామిడికాయ పచ్చడి అనగానే ఒక రోజంతా టైం పడుతుందని ఆలోచించాల్సిన అవసరమే లేదు. నాకు ఈ ప్రాసెస్ కోసం అయితే ఒక గంట టైం మాత్రమే పట్టింది. నేను ఒక 8 చిన్న రసాలు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి తుడుచుకొని మన క్లాత్ వేసి కొట్టించుకొని మరీ తీసుకొచ్చుకున్నాను. ఆయిల్ కొంచెం, పసుపు కొంచెం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. నేనైతే పసుపు కొమ్ములు తీసుకొచ్చుకొని కడిగి ఎండబెట్టుకొని పట్టించుకొని వాడుకుంటాను. ఎండుమిర్చి కూడా ఒక సంవత్సరానికి సరిపోని తీసుకొచ్చుకొని బాగా శుభ్రంగా కడిగి ఎండబెట్టుకొని మరీ పట్టించుకుంటాను నేను. ఇలా ఆయిల్ అంతా కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఏ డబ్బా అయితే మనం ముక్కలు తీసుకున్నామో ఆ డబ్బాతో ఒక డబ్బా, ఇంచుమించు ఒక డబ్బా అంతా ఆవాల పొడి పోసుకోవాలి. ఇలా బాగా ఒక్కసారి మంచిగా కలుపుకొని, ఆవాలు ఎప్పుడైనా మామిడికాయ పచ్చళ్ళకి ఎంచనే ఎంచొద్దు, పచ్చిగా పట్టుకోవాలి. తర్వాత ఇలా ఎల్లిపాయ ముద్ద ఒకటి దానికి సరిపడా చూసుకొని అందులో మిక్స్ చేసుకోవాలి. అవి కూడా బాగా కలుపుకోవాలి ఒకసారి మంచిగా అన్ని ముక్కలకు కలిసేలా కలుపుకొని, అందులో ఇప్పుడు అదే డబ్బాలో సగం డబ్బా పింక్ సాల్ట్ తీసుకుంటున్నాను నేను. మీరు ఏ సాల్ట్ అయినా తీసుకోవచ్చు. పింక్ సాల్ట్ వాడటం వల్ల కొంచెం బీపీ రాకుండా ముందు జాగ్రత్త పడవచ్చు. ఒకసారి బాగా కలుపుకున్నాక మెంతి పౌడర్ కొంచెం వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. అన్ని ముక్కలకు కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే అదే డబ్బాతో ఒక డబ్బా కారం పోసుకోవాలి. కారం మాత్రం మంచిగా మనం ఇంట్లో పట్టించుకున్న కారం మాత్రమే వాడుకుంటే టేస్టీగా 1 ఇయర్ అంతా బాగుంటుంది కారం. మళ్ళీ వచ్చే సంవత్సరం ఇదే రోజు వరకు కూడా సేమ్ కలర్ మారకుండా మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కొనుక్కొచ్చుకున్న కారంతో మనం పచ్చళ్ళు ఎప్పుడు పెట్టుకోకూడదు. ఒకసారి ఇలా కారం మొత్తం కలుపుకున్నాక ముక్కలు ఏ డబ్బా అయితే తీసుకున్నామో ఆ డబ్బాతో నాకు 1.5 డబ్బా దాకా ఆయిల్ పట్టింది. ఆయిల్ పోసుకొని, అదే పల్లి ఆయిల్ తీసుకున్నాను నేను. పల్లి ఆయిల్ పోసుకొని మొత్తం ఒకసారి ఇలా కలిసేలాగా అంతా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఇంకొంచెం ఆయిల్ పడితే చూసుకొని, ఉప్పు కూడా ఒకసారి చూసుకొని, కారం కూడా ఒకసారి చూసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకొని కొన్ని ఎల్లిపాయలు వేసుకోవాలి. కావాలంటే అది మనం మూడో రోజైనా వేసుకోవచ్చు. ఆయిల్ మాత్రం కొంచెం పట్టింది నాకు. మీరు ఆయిల్ తర్వాత పోసుకోవచ్చు, కావాలంటే ఎల్లిపాయలు కూడా మళ్ళీ మూడో రోజు పోసుకోవచ్చు. అంతే, మామిడికాయ పచ్చడి అయితే మంచిగా కలర్ఫుల్గా రెడీ అయింది. ఒకసారి బాగా కలుపుకొని మంచిగా తడి లేకుండా ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవడమే.
చూడండి ఎంత బాగా వచ్చింది మామిడికాయ పచ్చడి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.